ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అన్నమయ్య జిల్లాలో 1వ తేదీ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తదనంతరం ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో మాట్లాడుతూ ఆయన అనేక విషయాలు మాట్లాడాడు. ముఖ్యంగా మనకు ఆయన పేదలకు సంబంధించి అసమానతలు, పేదరికం, అసమానతలు, పేదరికం ఈ రెండు తగ్గించడమే నా లక్ష్యం. పేదరికం లేని రాష్ట్రం 2047 కల్లా తీర్చిదిద్దడమే నా ధ్యేయమని ఆయన ప్రసంగించడం జరిగింది. సరే, ఆయన రాజకీయంగా ఎలా మాట్లాడినా ఈయన 4 దశాబ్దాల రాజకీయ ప్రస్తావనలో ముఖ్యంగా ఈయన రాష్ట్రానికి అంటే ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పేదల కోసం ఏం చేశాడు, ఈ సమాజంలో అసమానతలు తొలగించడానికి ఏమైనా కార్యక్రమాలు చేశాడా, అలాంటి చర్యలు ఏమైనా చేపట్టాడా అనేది మనం పరిశీలిస్తే, రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పేద ప్రజలు తినడానికి ఇబ్బంది పడుతున్నారని 2 రూపాయలకే కిలో బియ్యం ఇస్తే, ఆ తదనంతరం ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2 రూపాయల కిలో బియ్యాన్ని 5 రూపాయల 25 పైసలు చేయడం జరిగింది. ఇది పేదలను పేదరికం నుంచి కాపాడటం లేదా వాళ్ళ పేదరికం లేకుండా చేసే చర్యల? 2 రూపాయలున్న కిలో బియ్యాన్ని 5 రూపాయలు 25 పైసలు చేసి అలా చేస్తే పేదలు పేదలుగా ఉండిపోక పెద్దవాళ్ళు అవుతారా? అంటే అక్కడ మీకు ఏమర్థమవుతుంది? మీరు పేదరికంపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని అర్థమవుతుంది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేత ఉండంగా ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో రైతులు ముఖ్యంగా పేదరికంలో మగ్గిపోతున్నారని, ఆ పేదరికంలో మగ్గిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయని, వ్యవసాయం కొంతమేర లాభసాటికి ఉండడం లేదని, దాంట్లో రకరకాల ఖర్చులు వచ్చి వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుందని, వాళ్ళకు ఉన్నంతలో సాంత్వన చేకూర్చాలనే ఉద్దేశంతో రైతులు ఆ కాలంలో అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు విద్యుత్తులు ఛార్జీలు విపరీతంగా ఉండేటివి. అలాంటి ఛార్జీల నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించాలని మేము అధికారంలోకి వస్తే, అంటే రాజశేఖర రెడ్డి గారికి నా అధికారంలోకి వస్తే మేము ఉచిత విద్యుత్ ఇస్తామని ప్రకటిస్తే, అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎంత హేళన చేశారు. ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఇస్తే కరెంటు తీగలపై బట్టలు ఆరేసాడు అని కానీ ఆయన హేళన చేయడం జరిగింది. అంటే అది కూడా పేదలకు సంబంధించిందే కదా. ఈ రాష్ట్రంలో లేదా దేశంలో ముఖ్యంగా రైతులు చాలామంది పేదరికంలో ఉన్నారు. దానికి కారణం రకరకాల కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా పేదలందరూ కూడా వ్యవసాయ కూలీలుగా ఉన్నారు కదా. మరి ఆ వ్యవసాయ కూలీలందరూ వ్యవసాయం మీద ఆధారపడతారు కదా. ఆ వ్యవసాయం అనేది విద్యుత్పై ఆధారపడింది కదా. ఇలాంటి చర్యలు చేసి మీరు పేదరికాన్ని తగ్గిస్తున్నారా?
ఎక్కడ తగ్గిస్తున్నారు సార్ పేదరికాన్ని? మీకు అవకాశం వచ్చిన ప్రతిసారి పేదలకు సంబంధించి పేదలను మోసడం చేయడమే కాక ఎక్కడన్నా పేదలకు సంబంధించి ఒక్క కార్యక్రమం చేపట్టారు? ఆ తర్వాత మీరు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత 2014లో మీకు మొట్టమొదటిసారిగా అవకాశం ఇస్తే మీరు ఏం చేశారు సార్? పేదలకు సంబంధించి అనేక హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. మళ్ళా 2019లో మీరు ఓడిపోయారు. మళ్ళీ 2019లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో తాను అధికారం లేనప్పుడు పాదయాత్రలో ప్రతి పేదవాడి గురించి దగ్గరగా ఆలోచించి ఈ పేదరికం పోవాలంటే పేదవానికి చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకి ఏం చేస్తే మేలు చేకూరుతుందన్న ఆలోచనతో పేదలకు సంబంధించి అనేక సంక్షేమాలు మేనిఫెస్టోలో ప్రకటించడమే కాకుండా వాటన్నింటినీ ఒక టైం టేబుల్, చిన్న పిల్లాడు ఏ విధంగా అయితే పరీక్షకు ప్రిపేర్ అవుతారో ఆ విధంగా ముందర పెట్టుకొని ప్రతి హామీని నెరవేర్చిన పేదల కోసం. అప్పుడు మీరు ఏం చేశారు సార్? అధికారంలో లేనప్పుడు మీరు మీ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి పేదలకు సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తున్నాడు, దీనివల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుందని అనేక పేద దేశాల పేర్లు చెప్పి పేదలను హేళన చేయలేదా? ఇంకా ఒక అడుగు ముందుకేసి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్ట విచ్చలవిడిగా పేదలకు పథకాలు వేయడం వల్ల వాళ్ళందరూ సోమరిపోతులైపోతున్నారని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది అనలేదా? వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు మీ క్యాబినెట్ మంత్రుల వర్గంలో కూడా ఉన్నారు సార్. అంటే ఇదన్నీ పేదల కోసం మీరు చేసిన చర్యలా? ఎక్కడ మీరు పేదల కోసం మేలు చేశారు? ఆ తర్వాత మళ్ళీ 2024లో ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలతో రాష్ట్రం అప్పుల పాలు అవుతుందని ఒక పక్క చెప్తూనే ఇంకొక వైపు మళ్ళా మాట మార్చి మేము అంతకంటే ఎక్కువ సంక్షేమం ఇస్తాం, మేము అంతకంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు ఇస్తామని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఆ ఇచ్చేటువంటి సంక్షేమం కూడా మేము సంపదను సృష్టించి ఇస్తామని చెప్పి అధికారం లేకొచ్చిన తర్వాత పేదలకు సంబంధించి ఏ ఒక్క సంక్షేమ పథకైనా ఈ 8 నెలల కాలంలో మీరు అమలుపరిచే ఆలోచన మీకుందే? ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఏమంటున్నారు మీరు? ఆర్థిక వెసులుబాటు లేదు, ప్రజలు అర్థం చేసుకోవాలి, ఆర్థిక వెసులుబాటు కలిగినప్పుడు మాత్రం మేము ఇవి అమలు చేసే అవకాశం ఉంటుందని మీరు చెప్తున్నారే. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు పేదలకు మీరు? కానీ మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు మీ కార్యకర్తలు, మీకు నాయకులు కావాల్సినటువంటి మద్యం టెండర్లు వేసుకున్నారు, ఇసుక టెండర్లు వేసుకున్నారు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకున్నారు. అంటే పేదల కంటే కూడా మీ పార్టీ కార్యకర్తలు, నాయకులకు సంబంధించిన లబ్ధి చేకూర్చడం మీకు ముఖ్యమని క్లియర్గా మనకు అర్థమైపోతుంది.
ఇలా మీరు అధికారం లేకొచ్చిన ప్రతిసారి కూడా పేదలకు సంబంధించి ఏ ఒక్క మంచిని మీరు చేయకపోగా ఎవరైనా చేస్తుంటే వాళ్ళని హేళన చేసి ప్రజల మధ్యలో పలుచన చేయాలన్నటువంటి ఆలోచన చేసిన మీరు పేదరికాన్ని తగ్గిస్తారా? అది ఎప్పుడు పేదరికాన్ని తగ్గిస్తారంట? 2047 కంట. మీ వయసు ఎంత సార్? 2047 వరకు మనం బతికే అవకాశం ఉందే? మనకు ఈ సృష్టిలో అంత ఆయుష్ ప్రమాణం లేదు కదా. ఒకవేళ ఉన్నా కూడా మన మానసిక స్థితి సహకరించదు కదా. అయినా అప్పటి వరకు మీరు అధికారంలో ఉంటారని మీరు ఏమో ఎట్లా అనుకుంటున్నారు? ఇదేమో రాచరికమా? ప్రజాస్వామ్యం కదా. 5 సంవత్సరాలకే కదా మీకు అధికారం ఇచ్చింది. ఈ ఇచ్చిన 5 సంవత్సరాల్లో మీరు చెప్పిన ప్రతి పథకాన్ని పేదలకు సంబంధించి అమలు పరచాల్సింది పోయి మీరు 2047 టార్గెట్లు, 2057 టార్గెట్లు పెట్టుకొని ఎందుకు పేదలతో జీవితాలతో ఆడుకుంటారు? మీరు చేస్తున్న ఈ పనులు కానీ ఈ చర్యలు కానీ ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆశ్చర్యకరంగా, ఆసక్తిగా, ఆలోచనపరంగా ఉంటాయి. అంటే ప్రజలు ఎప్పుడు కూడా మీరు చెప్పినటువంటి మాటలు ఎప్పుడు నమ్ముతారనుకుంటున్నారా? అయినా ఒక అడ్వాంటేజ్ మీకు ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి పేదలను మోసం చేయడం, అధికారం లేనప్పుడు మళ్ళా నమ్మించడం, ఇది మీకు పరిపాటి అయిపోయింది. పేద ప్రజలు మోసపోవడం వాళ్ళ అలవాటు అయిపోయింది. ఇది పేదరికం. ఇంకా అసమానతల గురించి అంత తక్కువ మాట్లాడితే అంత మేలు సార్. మీరు సరే ఇంతకుముందు ఏం చేసినా, ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటూ రాష్ట్ర డీజీపీగా గౌతమ్ సవాంగ్ గారు, రాష్ట్ర హోంమంత్రిగా మేకతోటి సుచరిత ఉండి ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళ ముగ్గురు ఒకే స్టేజ్ పైన ఉన్నప్పుడు మీరు ఏమన్నారు సార్? జగన్మోహన్ రెడ్డి గారు, గౌతమ్ సవాంగ్ గారు, మేకతోటి సుచరిత వీళ్ళందరూ ఒకే సామాజిక వర్గం అంటే అనే విధంగా మీరు మాట్లాడిందే గుర్తులేదా? మీ గుర్తు లేకపోవచ్చు, మాకు బ్రహ్మాండంగా గుర్తుంది. ఎందుకు ఉండకూడదు అంటే అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లో ఉండకూడదు అన్నది మీ యొక్క ఆలోచన. ఎక్కడ అసమానతలు తగ్గుతాయి సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు రకరకాల అంటారు, రకరకాల, సరే ఆయన ఇష్టపూర్వకంగా దేవుణ్ణి ఎవరైనా నమ్మేవాళ్ళు వాళ్ళ ఇష్టమైన మతాన్ని, ఇష్టమైన దేవుణ్ణి స్వీకరించవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. మీరు కూడా పోతుంటారు కదా అప్పుడప్పుడు, అధికారంలో లేనప్పుడు గుర్తుకొస్తుంటారు కదా, మసీదులు చర్చిలు ఎప్పుడన్నా ఒకసారి పోతుంటారు 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్స్ ముందు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన పర్సనల్ అది. గౌతమ్ సవాంగ్ గారు ఆయన పుట్టుకతోనే ఆయన ఆ యొక్క సామాజిక వర్గం, మేకతోటి సుచరిత గారు కూడా అంతే. అంత మాత్రాన ఒకే మతమో ఒకే సామాజిక వర్గాన్ని ఆశగా చూపి, అంటే ఆ విధమైన కారణం చూపి మీరు ఒకరే ముగ్గురు రాష్ట్రంలో ఉన్నతమైన పోస్టులో ఉండకూడదని ఎలా మాట్లాడగలిగారు మీరు? అంటే ఇలా బడుగు బలహీన వర్గాల పట్ల మీ మాటలు మీ చర్యలు ఉంటే ఎక్కడ అసమానతలు తగ్గుతాయి సార్?
ఇంకా ఒక అడుగు ముందుకేసి మీరు అమరావతి రాజధాని ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అమరావతే కాదు, ఈ రాష్ట్ర భౌగోళిక దృష్ట్యా భవిష్యత్తులో ఎప్పుడే కానీ మళ్ళా ప్రాంతీయ అసమానతలు ఏర్పడకూడదన్న ఉద్దేశంతో మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్న తర్వాత అమరావతిని అక్కడే కొనసాగించాలనే ఉద్దేశంతో అమరావతిలో పేదలకు ఇల్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ మీరు కోర్టులకు పోయిండ్రు, పేదలకు ఇల్లు ఇవ్వకూడదు, అమరావతి పరిధిలో ఎవరే కానీ పేదవాళ్ళు కానీ బడుగు బలహీన వర్గాలు ఉండకూడదని కోర్టుకు పోయి మీరు ఏం చెప్పారు సార్? కోర్టులో మీరు దాఖలు చేసిన పిటిషన్ వివరాలు చూసి ఆశ్చర్యం అనిపించింది. అమరావతిలో పేదలు బడుగు బలహీన వర్గాలు అక్కడ నివాసం ఉంటే ఆ ప్రాంతము సామాజిక అసమతుల్యత గురవుతుందంట. అంటే మీ ఉద్దేశం ఏంది? ఆ అమరావతి ప్రాంతంలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఉండాలన్నా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉండాల్సిన అవసరం లేదా? అలా లేకపోతే అది సిటీకి ఎప్పుడు అభివృద్ధి చెందుద్ది? ఇలా ప్రతి మాటలో, ప్రతి చర్యలో, ప్రతిసారి అధికారంలో వచ్చినప్పుడు మీ చేష్టలు, మీ యొక్క పనులు ఉండి మీరు మళ్ళా రాష్ట్రంలో పేదరికం తగ్గిస్తారు, అసమానతలు తగ్గిస్తారా? ఎట్లా తగ్గిస్తారు సార్? మీకు అవకాశం ఇచ్చిన ఈ 5 సంవత్సరాల్లో మీరు ఉన్నటువంటి కార్యక్రమాలను, మీరు చెప్పిన హామీలు నెరవేర్చకుండా పేదలకు సంబంధించి 2047కు అంటే మీరు ఎప్పుడు అధికారంలో ఉంటారు? మీరు అసలు ఉండే అవకాశం ఉందే? అలా ఎలా మభ్య పెట్టగలుగుతారు ఇంత అనుభవం ఉన్నటువంటి మీరు? మీకు ఏం కావాలి సార్? సీఎం పదవి చూశాను, మీకు నిజంగా కేంద్ర స్థాయిలో మంచి పలుకుబడే ఉంది. కనీసం చివరి దశలన్నా కొద్దిగా డిగ్నిటీగా మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకొని భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చిన వాళ్ళు రాజకీయం అంటే మాట మీద నిలబడ్డం అనేటువంటి ఆదర్శంగా ఉండండి సార్. అవకాశం వచ్చిన ప్రతిసారి పేదవాడిని ఏ విధంగా మోసం చేయాలి, పేదవాడిని ఏ విధంగా పేదవాడిగా ఉంచాలి, ఆ పేదవాడు పెద్దోళ్ళు అయితే మన మాటలు వినరు అనే ఉద్దేశంతో మీరు ఇన్ని రకాల చర్యలు, కార్యక్రమాలు చేపడుతూ మళ్ళా మీరు పేదరికం, అసమానతలు తగ్గిస్తారా? ప్రజలు గుడ్డోళ్ళు ఏం కాదు సార్, ప్రతిసారి మీ మాట నమ్ముతారు అనుకోవద్దు. మీరు ఇంకోటి కూడా అనుకుంటుండ్రు, ప్రజలకు జ్ఞాపక శక్తి తక్కువ, ఎప్పటికప్పుడు మర్చిపోతుంటారేమని. ప్రజలందరూ కూడా 70 సంవత్సరాల పైబడి వయసు వాళ్ళు కాదు, చాలామంది 70 ఏళ్ళ లోపు వయసు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు గుర్తుంటుంది. ఒకవేళ మిగతా వాళ్ళ వయసు దృష్ట్యా ఏదన్నా జ్ఞాపక శక్తి తక్కువ ఉన్నా దయచేసి వద్దు, అవకాశం ఉన్నప్పుడు చేయండి.